యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే తెలంగాణలో ఇప్పుడు రివెంజ్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ మధ్యకాలంలో తెలంగాణ మంత్రి kondasureka నాగార్జున పైన, అలాగే నాగార్జున కుటుంబం పైన, సమంత పైన కొన్ని అసభ్యకరమైన మాటలు మాట్లాడడం జరిగింది మీడియా ముఖంగా. సో దీనిపైన చాలామంది సెలబ్రిటీసు, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, అధికారులు, ప్రజలు, అలాగే akkineninagarjuna, అక్కినేనికి సంబంధించిన ఫ్యాన్స్ కూడా సోషల్ మీడియా వ్యాప్తంగా దీన్ని తప్పు పట్టిర్రు. దీంతో kondasureka ఒక మెట్టు దిగొచ్చింది. మెట్టు దిగొచ్చి సారీ, క్షమించండి అని చెప్పినట్టు చెప్తూనే అసలు ఇంతకు నాగ చైతన్యకు సమంతకు ఎందుకు విడాకులు జరిగినాయో మీ అందరికి తెలుసా అని అనడం జరిగింది. ఇక్కడనే అసలు స్టోరీ స్టార్ట్ అయింది. ఇమీడియట్లీ ఇక నేను తగ్గేదే లేదు, ఖచ్చితంగా కోర్టులో పరువు నష్టం దావా వేస్తా, క్రిమినల్ కేసులు నమోదయ్యేలాగా చూస్తా అని చెప్పేసి akkineninagarjuna అనడంతోనే వెరీ నెక్స్ట్ డే ఈ యొక్క కసిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి ఈ యొక్క akkineninagarjuna పైన మాదాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఎన్ కన్వెన్షన్ అనేది తమ్మిడికుంటలో ఎన్ కన్వెన్షన్ హాల్ను కబ్జా చేసిండు, అక్రమంగా ఎన్ కన్వెన్షన్ హాల్ నిర్మించిండు అని చెప్పేసి కేసు ఫిర్యాదు చేయడం జరిగింది. దానిపైన ఎఫ్ఐఆర్ కూడా మాదాపూర్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. సో మరి ఈ విధంగా మరి ఎవరు కసిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎవరు? ఈయన రేవంత్ రెడ్డికి బంధువా, లేకపోతే రేవంత్ రెడ్డి మిత్రుడా, లేకపోతే కొండా దంపతుల అనుచరుడా అని చెప్పేసి కూడా చాలామంది ప్రజల మైండ్లో ఉన్న ప్రశ్న ఇది. అలాగే ఈ యొక్క కేసు అనేది మరి ఇది రివెంజ్ పాలిటిక్స్లో భాగమేనా అని చెప్పేసి కూడా ప్రజలందరూ కూడా ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారు. ఏ విధమైన నోటీసులు ఇవ్వకుండా ఎన్ కన్వెన్షన్ సెంటర్ను ఎందుకు కూల్చివేసిండు రేవంత్ రెడ్డి? అసలు రేవంత్ సర్కారు వచ్చినప్పటి నుండి నాగార్జున పైన ఎందుకు ఇంత కక్ష పెంచుకున్నాడు అనేది ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్న. అయితే ముఖ్యంగా ఏంటంటే మనం సోషల్ మీడియాలో చాలాసార్లు చూసినాం, సోషల్ మీడియాలో చాలా మార్లు చూసినాం, రేవంత్ రెడ్డి బిడ్డకు సంబంధించిన నిశ్చితార్థం అనేది akkineninagarjuna ఇదే ఎన్ కన్వెన్షన్ సెంటర్లో జరిగినట్లు కొన్ని వార్తలు అయితే సోషల్ మీడియా వ్యాప్తంగా వార్తలు వచ్చినాయి. అలాగే ఆ సమయంలో మరి ఏమన్నా రేవంత్ రెడ్డికి అక్కినేని నాగార్జునకు రెండు విషయంలో గొడవలైనట్టు కూడా కొన్ని వార్తలు అయితే చక్కర్లు కొట్టినాయి సోషల్ మీడియాలో. మరి కొన్ని ఆరోపణలు వచ్చినాయి. మరి ఇది నిజమా అబద్ధమా అనేది కూడా తెలియాల్సింది. సో దాంట్లో భాగంగానే అదే రోజు రేవంత్ రెడ్డి ఖచ్చితంగా అక్కినేని నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ను ఏదో ఒక రోజు నేనే కూల్చివేస్తా అని చెప్పేసి శపథం చేసినట్టు కూడా కొన్ని వార్తలు వచ్చినాయి. దానికి సంబంధించి అసెంబ్లీలో రేవంత్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో ఉన్న సమయంలో మాట్లాడిన మాటలు కూడా ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో చాలా ప్రచారం జరిగింది. మరి ఇదే కక్షతోని రేవంత్ రెడ్డి ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఈ యొక్క akkineninagarjuna ఎన్ కన్వెన్షన్ సెంటర్ను కూల్చివేసిండు అనేది కూడా ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ప్రజలందరూ కూడా ఈ విధంగా akkineninagarjuna కుటుంబం పైన kondasureka మాట్లాడడం కానీ, ఈ విధంగా రివెంజ్తోని ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేయడానికి కానీ ప్రజలందరూ కూడా తప్పుపడతా ఉన్నారు. చాలా విమర్శలు అంటే రేవంత్ రెడ్డి పైన, అలాగే కాంగ్రెస్ పైన చాలా విమర్శలు కూడా ఈ మధ్య కాలంలో వచ్చినాయి. ఎందుకంటే హైడ్రా అనే పేరుతోని కక్ష సాధింపు చర్యలకు revanthredd పాల్గొంటున్నాడు అని చెప్పేసి కూడా ఈ యొక్క చాలా విమర్శలు అయితే ప్రజల వద్ద నుంచి చాలా విమర్శలు వచ్చినట్టయితే మనం ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో చూస్తున్నాం మిత్రులారా. అలాగే కేసీఆర్ హయాంలో కూడా ఇదే విధంగా, ఈ యొక్క revanthredd హయాంలో కూడా ఇదే విధమైన కక్ష సాధింపు చర్యలు ఉన్నాయి. రెండు ప్రభుత్వాలలో కూడా కంప్లీట్ రివెంజ్ పాలిటిక్స్ నడుస్తున్నాయని చెప్పేసి కూడా ప్రజలు చెవులు కొరుక్కోవడం గమనార్హం. ఇదిలా ఉంటే ఈరోజు akkineninagarjuna స్వయంగా నాంపల్లి ప్రజాప్రతినిధుల కోర్టులో వాంగ్మూలం ఇవ్వడం కోసం వెళ్తున్నాడు. కారణం ఏంటంటే నిన్నటి రోజున జరిగిన వాదనలలో కోర్టు ఏం చెప్పిందంటే మీరు నాంపల్లి ప్రజాప్రతినిధుల కోర్టులో akkineninagarjuna స్వయంగా వాంగ్మూలం ఇవ్వాలి అని చెప్పేసి ఉత్తర్వులు జారీ చేయడం, దాంతో ఈరోజు akkineninagarjuna Nampally court ప్రజాప్రతినిధుల కోర్టుకు పోతున్నాడనే వార్తలు కూడా వస్తున్నాయి. సో మరి akkineninagarjuna తన పైన మాదాపూర్ పోలీస్ స్టేషన్లో కసిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి పెట్టిన కేసుకు భయపడి సెట్ బ్యాక్ అవుతాడా లేదా akkineninagarjuna వాంగ్మూలం అనేది ఇస్తాడా అనేది కూడా ఈరోజు మనం వేచి చూడాలి. ఏది ఏమైనప్పటికీ బీఆర్ఎస్ ప్రభుత్వం పైన, కేసీఆర్ పైన వ్యతిరేకత అనేది 3 సంవత్సరాలు పడితే ఈ యొక్క revanthredd పైన, కాంగ్రెస్ పైన తెలంగాణలో వ్యతిరేకత 10 నెలల్లో వచ్చిందని చెప్పేసి కూడా ప్రజలు చెవులు కొరుక్కోవడం గమనార్హం. జై హింద్, జై భారత్.